నమస్కారం అండి. ఈరోజు భీమన్న గారి చేతిలో ఉన్నాము. ఇది వెంకటాపురం గ్రామము, ఎమ్మిగనూరు మండలము. ఈయన సూపర్ బంటి సాగు చేశారు. ఒకటిన్నర ఎకరా దాకా సాగు చేశారు ఈయన. ఇప్పటికి తొంభై నుంచి తొంభై ఐదు రోజులు అయింది ఇప్పటికి. మీరు ఏ విధంగా పై వరకు కూడా కాయ ఏ విధంగా ఏ విధంగా సెట్ అయిందో ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. మొత్తం పై వరకు కూడా కాయ సెట్ అయిపోయింది. పైన వరకు కూడా పై వరకు కూడా కాయ సెట్ అయిపోయింది. అంతా ఏ విధంగా సెట్ అయింది అనేది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఈయన స్ప్రే చేసింది కూడా కేవలం నాలుగు సార్లు మాత్రమే స్ప్రే చేశాడు ఇప్పటి వరకు. ఈయన మొత్తం ఫ్లవరింగ్ ఎక్కడైనా మొత్తం గ్రీనిష్ గానే ఉంటుంది. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఎర్రగా దాఖలే మీకు కనపడవు అసలుకి. దానిలో ఉండే స్పెషాలిటీనే సూపర్ బంటి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. కాయ కూడా ఫ్లవర్ కూడా నీట్గా సెట్ అయిపోయింది. మొత్తం పై వరకు కూడా సెట్ అయిపోయింది. ప్రతి చెట్టుకి యాభై ఐదు నుంచి అరవై కాయల దాకా సెట్ అయినాయి. మీకు ఇక్కడ చూపిస్తాం, ఒక చెట్టుని చూపిస్తాం, ఏ విధంగా సెట్ అయింది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలా నీట్గా సెట్ అయింది మొత్తం. ఇక్కడ బోల్ సైజ్ కూడా యావరేజ్ గానే ఉంటది. కింద నుంచి కూడా కింద నుంచి కూడా బోల్ సెట్ అయి ఉంటది. ఒక్కో పంగకి కనీసం ఏమన్నా రెండు అడుగులకే సెట్ అవుతుంది మీకు కాయ. దాంట్లో ఉండే స్పెషాలిటీనే సూపర్ బంటి. పూత రాలిపోయే గుణం కూడా చాలా తక్కువ ఉంటుంది సూపర్ బంటిలో. రైతు కూడా చాలా సంతోషంగానే ఉన్నాడు సూపర్ బంటి వేసినందుకు.